హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక కొత్త నోటిఫికేషన్తో ముందుకు వచ్చాను. అదేంటంటే Sardar Vallabhbhai Patel National Institute of Technology Surat. So ఈ NIT సూరత్ సో ఈ NIT సూరత్లో మనకి గ్రూప్ బి వేకెన్సీస్ నోటిఫికేషన్ వచ్చిందనమాట. సో సెప్టెంబర్ థర్టీకి నోటిఫికేషన్ వచ్చింది. సో దీంట్లో మనకి ఇది గుజరాత్లో ఉందండి. NIT సూరత్ అనేది గుజరాత్లో ఉంది. సో నాన్ టీచింగ్ వేకెన్సీస్లో గ్రూప్ బి లెవెల్లో పడ్డాయండి. సో దీంట్లో ఫస్ట్ ఏంటంటే మనకి సూపరింటెండెంట్ లెవెల్ సిక్స్ జాబ్ అండి. సో దీంట్లో టోటల్గా మనకి ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి. అవుట్ ఆఫ్ ఫోర్ వేకెన్సీస్ ఒకటి అన్రిజర్వ్డ్ కేటగిరీ, ఒకటి ఎస్సీ కేటగిరీ, ఒకటి ఓబీసీ, ఒకటి ఈడబ్ల్యూఎస్ కేటగిరీ. సో అలాగే జూనియర్ ఇంజనీర్లో సివిల్ ఉంది, లెవెల్ సిక్స్ జాబ్. అన్రిజర్వ్డ్లో ఒకటి ఉంది, ఓబీసీలో ఒకటి ఉంది. So total two vacancies, age limit is thirty years. అలాగే టెక్నికల్ అసిస్టెంట్ కంప్యూటర్ సైన్స్లో లెవెల్ సిక్స్ జాబ్ అండి. టూ అన్రిజ టూ వేకెన్సీస్ అన్రిజర్వ్డ్ కేటగిరీలో రెండు వేకెన్సీస్ ఉన్నాయి. సో టోటల్గా వచ్చేసి టూ వేకెన్సీస్. సో టోటల్ ఈ నోటిఫికేషన్ ద్వారా ఎనిమిది పోస్టులు రిక్రూట్ చేస్తున్నారు. ఏజ్ లిమిట్ వచ్చేసి మూడింటికి కూడా థర్టీ ఇయర్స్. ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వారు అప్లై చేసుకోవచ్చండి. సో దీనికి లాస్ట్ డేట్ ఏంటి, మిగిలిన ఎక్కడ వెళ్ళి అప్లై చేసుకోవాలి అంటే S V N I T W W W dot S V N I T. So ఇక్కడ చూడొచ్చు, interested candidates W W dot S V N I T dot A C dot in. So ఈ వెబ్సైట్కి వెళ్ళి మనం అప్లై చేసుకోవాలి. So last day last date for submission is fourteen లెవెన్కి last date అండి. నెక్స్ట్ మంత్ నవంబర్ ఫోర్టీన్త్కి అనేది లాస్ట్ డేట్ ఇది. ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ అప్లికేషన్ చేసుకోవచ్చండి. సో దీనికి ఆన్లైన్ అప్లై చేసిన తర్వాత అది ప్రింట్అవుట్ చేసేసి సంతకం చేసి మనం హార్డ్ కాపీ కూడా పంపించాల్సి ఉంటుంది. సో ఆ హార్డ్ కాపీ పంపించడానికి లాస్ట్ డేట్ అనేది twenty one eleven. So twenty one లెవెన్కి hard copy reach కావాలి. సో కంప్లీట్ అయిన ఆన్లైన్ అప్లికేషన్ మనం విత్ ఇన్ టైంలో ఎస్విఎన్ఐటికి పంపించాలి. సో ఏ అడ్రస్కి పంపించాలంటే మనం టు the registrar Sardar వాళ్ళ, ఇక్కడ చూడండి, registrar Sardar Vallabhbhai National Institute of Technology, Ichchhanath Dumas Road, Surat. So ఈ అడ్రస్కి పోస్ట్ చేయాలి, ట్వంటీ వన్ లెవెన్ కల్లా పోస్ట్ చేయాలి. సో దీనికి ఏజ్ రిలాక్సేషన్ ఏముంది అండ్ ఎగ్జామినేషన్ ఫీజు చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏం ఫీజు లేదండి. ఇక్కడ చూడొచ్చు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి వచ్చేసి మనకి ఎగ్జామ్టెడ్ ఫ్రమ్ ఫ్రీ ఫీ అనమాట. ఫీ కట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అప్లై చేసుకోవచ్చు. మిగతా వాళ్ళు అంటే అన్రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. సో ఇక్కడ ఎలిజిబిలిటీ చూసుకున్నట్టయితే మనకు computer science technical assistant computer సైన్స్కి సంబంధించి ఏముండాలి, first class B E B Tech or M C A in the subject of information technology చేసి ఉండాలి. ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదండి. అలాగే సూపరింటెండెంట్, సో ఈ సూపరింటెండెంట్కి బ్యాచిలర్ డిగ్రీ ఉంటే సరిపోతుందండి. Bachelor degree or master degree ఏదున్నా ఓకే అండి. ప్లస్ మనకి కంప్యూటర్ నాలెడ్జ్ వచ్చి ఉండాలి అంతే. సో ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఎక్స్పీరియన్స్ లేకుండా ఇంత మంచి జాబ్ అనేది రావడం చాలా గ్రేట్ అండి. సో ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్నారో వారు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇంకో కేటగిరీ మనకి జూనియర్ ఇంజనీర్ ఏదైతే సివిల్ కేటగిరీ ఉందో, సో దానికి సంబంధించి సో దీంట్లో కూడా బీఈ బీటెక్ సివిల్ ఉంటే సరిపోతుందండి. ఎవరైతే సివిల్ ఉన్నారో వాళ్ళు బీటెక్ సివిల్ ఉంటే సరిపోతుంది. సో ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా మనకి ఒక గ్రూప్ బి జాబ్ వస్తుందండి. ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్నారో వాళ్ళు ఈ వెబ్సైట్కి వెళ్ళి svnit dot website ఉంది కదా, అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. S V N I T dot A C dot in. So ఈ వెబ్సైట్కి అయితే అప్లై అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత హార్డ్ కాపీని ట్వంటీ వన్ లెవెన్ వరకు పోస్ట్ చేయాలి. బై పీస్ స్పీడ్ పోస్ట్ పంపించాలి. ఆ లోపు రీచ్ అవుతేనే మాత్రమే అది కన్సిడర్ చేస్తారు, లేదా కన్సిడర్ చేయరండి. ఎవరైతే ఇంట్రెస్టింగ్ ఉంటే వాళ్ళు అప్లై చేసుకోండి. Thank you.